బీజేపీ సీనియర్ నేత, బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రామకృష్ణ జన్మదిన వేడుకలు శనివారం VEMULAWADAలో వారి నివాసం వద్ద ఉత్సాహభరితంగా జరిగాయి. కార్యకర్తలు, అభిమానులతో సందడిగా మారిన వేడుకలు ఒక పండుగలాగా కనిపించాయి. కార్యకర్తలు ప్రత్యేకంగా తెప్పించిన 65 కిలోల భారీ కేకును రామకృష్ణ కట్ చేసి కార్యకర్తలతో కలిసి సందడి చేశారు. జన్మదిన వేడుకల సందర్భంగా నేతలతో పాటు స్థానిక బీజేపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. కార్యకర్తలు ఆయనను ఘనంగా సన్మానిస్తూ పుష్పగుచ్చాలు అందజేశారు. బీజేపీ జెండాలతో, ఫ్లెక్సీలతో ఊరంతా వేడుకల శోభను తలపించింది. మిత్రులు, అభిమానులతో కలిసి రామకృష్ణ సెల్ఫీల వర్షంలో మునిగిపోయారు. వేడుకల అనంతరం ప్రతాప్ రామకృష్ణ మాట్లాడుతూ ఇంతటి అభిమానాన్ని చూపించిన అభిమానులకు, కార్యకర్తలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. పార్టీ కోసం నిరంతరం పనిచేసే కార్యకర్తల ప్రేమే తనకు దక్కిన పెద్ద బహుమతి అని పేర్కొన్నారు. జన్మదినాన్ని ఈ విధంగా జరిపిన కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. వేడుకల అనంతరం కార్యకర్తలు రామకృష్ణ ఆయురారోగ్యాల కోసం రాజన్న ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి కోడె మొక్కును చెల్లించారు. అనంతరం రాజన్న ఆలయం ముందు అన్నదానం నిర్వహించారు. ఏరియా ఆసుపత్రిలో రక్తదానం చేసి సేవా కార్యక్రమాలు చేపట్టారు.
అర్బన్ అందరూ ఇటు చూడుర్రి, దిగురా దిగురా.
పోనీ అది ఆగే మళ్ళా పోనీ. రైట్ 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 రైట్. కోడలు కట్టేదిరా, మీరే తిరుగుతురా? ఆ కోడలు కనబడతారు.
అన్న ఇటు చూడండి.
ఓకే.
ఇప్పుడు రాబోయే chairman advance congratulation for
Bharatiya Janata Party Rajanna Sircilla జిల్లా మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారి 65వ జన్మదినం సందర్భంగా ఈరోజు వందలాది మంది కార్యకర్తలు, వేల మంది కార్యకర్తలు వచ్చి ఆయన జన్మదినాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈరోజు అలాగే రక్తదాన శిబిరాలు కూడా ఏర్పాటు చేయడమైనది. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడమైనది. అలాగే వేములవాడ రాజరాజేశ్వర టెంపుల్లో ఆయన 65వ సంవత్సరం సందర్భంగా 65 కోడలను కూడా ఈరోజు కట్టడానికి మా కార్యకర్తలందరూ ఇప్పుడు వెళ్ళి కట్టడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి, ఇంకా 100 ఏళ్ళు మంచిగా బతకాలని, ఇంకా ఉన్నత స్థాయిగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జనతా పార్టీ సీనియర్ నాయకులు రాజన్న సిరిసిల్ల జిల్లా మాజీ అధ్యక్ష ప్రతాప రామకృష్ణ గారి 60వ జన్మదినం సందర్భంగా పెద్ద ఎత్తున జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి నుంచి కార్యకర్తలు తరలివచ్చి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో జీవించి మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాల్సిందిగా మేము కోరుతాం.
ప్రతాప రామకృష్ణ గారి జన్మదిన సందర్భంగా వేములవాడ పట్టణంలో ఘనంగా అన్ని వార్డులలో ఈరోజు జన్మదిన సందర్భంగా వేడుకలు జరుగుతూ ఉన్నాయి. వారి ఆరోగ్యాలు చల్లగా ఉంచి ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో ఇంకా ఉన్నత పదవులు మనస్ఫూర్తిగా పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలోనే పెద్ద ఎత్తున ఈరోజు వారి జన్మదిన సందర్భంగా రక్త శిబిరాలు, అదేవిధంగా రాజన్న సన్నిధిలో 65 కోలాగాలు, ఇంకా వారు ఉన్నత స్థాయికి ఎదిగి ఈ వేములవాడకు ఎన్నో సేవలు అందించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ భారత్ మాతాకి.
రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, మా అన్నగారు, నా రాజకీయ గురుగారు ప్రతాప రామకృష్ణ గారు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, ఆ బద్దిపోచమ్మ దీవెన ఉండాలని హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
మందికి అన్నదానం నిర్వహించి పుట్టినరోజులోనే భాగంగా ఇప్పుడు దాదాపు 20 మందికి పైగా రక్తదానం ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి వేములవాడ రాజన్న వేములవాడను ఎల్లవేళలా కాపాడే ప్రతాప రామకృష్ణ గారికి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ప్రజలందరికీ ఆయనే వెన్నుదన్నుగా ఉండే విధంగా చూడాలని మనస్ఫూర్తిగా వేములవాడ బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో కోరుకుంటున్నాను.
రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అన్ని రకాల మండలాల నుంచి వచ్చి, అన్ని మండలాల నుంచి వచ్చి నాకు జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన ప్రతి వారికి కూడా కృతజ్ఞతలు. భారతీయ జనతా పార్టీ ఒక పొలిటికల్ ఆర్గనైజేషన్ కాకుండా ఈ సనాతన ధర్మం కోసం, ఈ దేశం కోసం ఒక దేశభక్తులుగా తయారు చేసే ఒక రాజకీయ పార్టీ. అనేక ఎదురు దెబ్బలు తగిలినా కానీ దాదాపు 11 సంవత్సరాల నుంచి కూడా ఒక నవీన శకం నడుస్తూ ఉంది భారతదేశంలో. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇక్కడ మన కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారి నాయకత్వంలో కూడా మనం ఏ రకంగా పురోగతి సాధిస్తామో తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఓ రకంగా ఈరోజు చాలా ధైర్యంగా ఉంటున్నాం మేము. మా కళ్ళ ముందు 45 సంవత్సరాల కింద తీసుకున్నట్టయితే భారతీయ జనతా పార్టీని ఎక్కడ కూడా అసలు కనీసంగా ఎక్కడ అధికారానికి ఎంత దూరంగా ఉన్నా కానీ సిద్ధాంతం కోసం పనిచేసే కార్యకర్తలు, దృఢదీక్షతో పనిచేసే, చిత్తశుద్ధి పనిచేసే కార్యకర్తలు, అయోధ్య రామాలయ నిర్మాణం కానీ, 370 ఆర్టికల్ కానీ, రేపు వచ్చే బిల్లులు కానీ ఈ దేశ స్వాతంత్రం కోసం లేకుంటే కొట్లాడిన వారికి ఎంత లాంగ్ రేంజ్ పనిచేసే కార్యకర్తలు కూడా సంతోషాన్ని ఇస్తుంది. కనుక నేను మరొక్కసారి కూడా నాకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతా కీ జై.